ఆహా.
నమస్తే. ఏ శేఖర్ బాయ్
ఆ? ఉన్నాడు, ఏదో ఉన్నాడు.
హలో. ఏడికి లేదే, పోయొచ్చిన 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 అందరికి నమస్కారం అమ్మా. పోయొచ్చిన పోయొచ్చిన ఉండనా, బాగున్నారా?
కొంచెం.
ఇగో ఫోర్త్ వార్డులకు వచ్చింది ఆల్రెడీ. మేము మన మన ఇంటికాడికి వచ్చిన బ్రాహ్మణ వీధి వచ్చి ఇటు వచ్చిన. మంచిదమ్మా, నమస్కారం. చాలా ఏ గారు చేస్తాం మరి, గిట్లే ఉంది.
నవీనా
మరి ఎట్లనే ట్వంటీ ఫోర్ హండ్రెడ్ పెట్టిండ్రా? దా
సార్
భూషణ రండి సార్. సార్ రండి.
ఇడి ఇడి ఇడిస్తావు నాకు చెప్తా. దా ఏ సార్, దా లక్ష్మణ్ సార్, లక్ష్మణ్ నీకోసమే పిలుస్తున్నా సీను తమ్మి, ఆరోగ్యం బాగుందా లక్ష్మణ్? ఏ కౌన్సిలర్ సాబ్
నవీనా
ఇద్దరు కనబడ అందుకని సరిగ్గా వాళ్ళు ఉండాలి సార్. వార్డ్ ఆఫీసర్ ఏంటి బాగా ముదిరిపోయారు. రస్తా రామా, రస్తా కొత్త టీఎంసీ టీఎంసీ గారు రండి. ఇటు రామ్మా, ఇటు వచ్చి అటు అటు ఎవరి శత్రుముఖం పెట్టుకుంటారు.
అమ్మా సైడ్ జరగమ్మా, సైడ్ కొనుక్కోటండి.
చెవులో చెప్తాం. రాజశేఖర్ రావా లీడర్ సాబ్, నువ్వు లక్ష్మణ్ ఉన్నావా?
సుధాకర్ అన్న ఒక్క నిమిషం.
సార్ ఒక్క నిమిషం సార్. అరే ఎట్లా నువ్వు?
నాకెత్తాడా? సీనియర్ కాంగ్రెస్ నాయకుడా? Thank you.
Sir ఇక్కడ సార్, సార్ ఇక్కడ చూడండి సార్. Okay sir.
Naveen.
మాట్లాడినాను.
మా సార్ వచ్చిన కాంచి మాకు ఆడకట్ట డెవలప్ అయింది, మాకు అన్ని మంచిగా ఉన్నాయి, మాకు పోషతల్లి గుడి అయింది, మాకు అన్ని మంచి జరుగుతుంది. ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. సంజయ్ అన్న సార్ మాకు ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నాం. మంచి తీసాడు మా సార్ మంచి కూడా మాకు మంచి జరగాలి, మాకు
సార్ మంచిగా మనం జరగాలి.
Thank you.
అన్ని మంచి జరగాలి.
మాట్లాడు.
దాదాపు రెండు కోట్ల పది లక్షల వర్క్ వర్కులు జరిగినాయి ఈ ముప్పై లక్షలతో పాటు. దీనికి సహకరించిన సంజయ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సార్కు రుణపడి ఉంటామని మా వార్డు ప్రజల పక్షాన తెలియజేస్తున్నాము. కొంతమంది అంటారు, కొంతమంది ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఏమవుతుంది ఏంది అని చెప్పేసి. ఇప్పుడు సార్ ప్రభుత్వంతో కలిసి పనిచేసినందుకు మా వార్డుకు పోయిన గవర్నమెంట్ పని కాకుండా మొన్ననే ఒక నెల కింద ఇరవై లక్షలతో రోడ్డు వేసుకోవడం జరిగింది. అంతకుముందు పదిహేను లక్షలతో అటుపక్క సీసీ రోడ్డు వేసు వేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ముప్పై లక్షల రూపాయలు, దాదాపు ముప్పైని పదిహేను నలభై ఐదు నలభై ఐదును ఇరవై అరవై ఐదు లక్షలు ఇప్పుడు మా వార్డుకు అదనంగా రావడం జరిగింది. దీనికి మా వార్డు ప్రజల పక్షాన అందరి అందరి పక్షాన సంజయ్ గారికి రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇలాగే సారు మా వార్డుకు ఇంకా నిధులు పెట్టి అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
సంఘం నుంచి మాట్లాడతారు బిడ్డ.
నాలుగో వార్డు డ్రైన్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవనీయులు శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మరియు వార్డు కౌన్సిలర్స్ మరియు ఈ వార్డు ప్రజలందరికీ, పాత్రికేయులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గౌరవ శాసనసభ్యులు గారు ప్రతిరోజు ఏదో ఒక వార్డుల భూమి పూజ కార్యక్రమాలు చేస్తూ మరి ఆ పనులు జరుగుతున్నాయా లేదా పర్యవేక్షణ కూడా వారు చేస్తారు. నిజంగా అది అభినందనీయం. సామాన్యంగా లీడర్లు కొబ్బరికాయలు కొట్టిపోతారు, మరి పని అయిందా లేదా అని కాదు, కానీ వారు మళ్ళీ ఒకసారి విజిట్ చేసి ఆ పని ఎక్కడ దానికి వచ్చింది, రోడ్డు కొబ్బరికాయ కొడితే మరి రోడ్డు వేసిరా, నాణ్యత ఉందా లేదా అని కూడా పరిశీలించడం నిజంగా చాలా గొప్ప వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. మరి వారు చేసే అభివృద్ధి పనులు, వారు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచినా కానీ అభివృద్ధి జరగాలి జగిత్యాలంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వారికి మద్దతు చేస్తేనే నిధులు వస్తాయి కాబట్టి వారికి మద్దతు చేసి నిధులు తీసుకొచ్చి జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి అభివృద్ధి చేస్తున్నారు, మీరు గుర్తించండి. మీకు ఎవరైతే మీ వార్డు కొరకు, పట్టణం కొరకు ఎవరైతే పాటుపడతారో వాళ్ళని మనం మద్దతు చేయాలి, వాళ్ళకి మనం ఎప్పుడు అండదండగా నిల్చోవాలి. ఈ వార్డు కౌన్సిలర్ కానీ ఎమ్మెల్యే గారికి కానీ మనం ఎప్పుడు ఎల్లవేళ అండదండ ఉండాలి. రేపు రా రేపు రెండు మాసాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా ఎమ్మెల్యే గారు ఎవరు సూచిస్తే వాళ్ళందరినీ మనం అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మరి నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో దాదాపు నలభై కోట్ల రూపాయల నిధులు పట్టణాభివృద్ధికి, ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు ఇక్కడ నుంచి పోయి పేదవాళ్ళు ఎవరైతే అక్కడ ఉంటున్నారో నివసిస్తున్నారో అర్బన్ హౌసింగ్ కాలనీకి ఇవ్వడమే కాకుండా అంతకుముందు ఇక్కడ నుంచి కూడా దాదాపు వంద కుటుంబాలు పోయినాయి. ఎనిమిది వంద కుటుంబాలు పోయినాయి. మరి వాళ్లకు అంతకుముందు అది గ్రామ పంచాయతీ కాదు, అటు నూకపల్లి కాదు, ఇటు నర్సింగాపూర్ కాదు, జగిత్యాల కాదు. నూకపల్లి నర్సింగాపూర్ రెండు భూములు తీసుకొని తీసుకున్నారు. వాళ్ళొచ్చి తట్టెడు మట్టి తీయరు, వీళ్ళొచ్చి బుగ్గ పెట్టారు, ఎవరు నీళ్ళు ఇయ్యరు. అనధికారికంగా అడిగితే మున్సిపాలిటీకి వెళ్ళి మనోళ్ళే కదా ఆడికి పోయిందని అప్పుడు కొద్ది మంది ఉంటే ఓ ట్యాంకర్ పోవు నీళ్ళు ఇచ్చచ్చు అంతే తప్ప ఏం లేని పరిస్థితి. అటువంటిది ఇవాళ ఆ urban housing colony T R Nagar ఎట్లా కలిపినాం అది కూడా మొత్తం కలిపినాం. ముప్పై ఐదు కోట్లతోటి అక్కడ నీళ్లు బ్రహ్మాండమైన ట్యాంక్ కట్టాం. చూసిండట బాబు. కరెంటు స్తంభాలు అప్పుడు కొన్ని పాతవి కూడా వేసిండ్రి, ఏ చేసిన వాళ్ళని కాదనం. అప్పుడు కూడా పాత నాయకులు వాళ్ళు కూడా కొన్ని చేసిండ్రు, వాటికి బుగ్గలు పెడుతున్నాం. మొత్తం ఇంటింటికి కరెంట్ కనెక్షన్ ఇచ్చినాం, ఇంటింటికి సెప్టిక్ ట్యాంక్ కట్టినాం, మోరి కట్టినాం. దాదాపు సగం ఇళ్ళకు సిమెంట్ రోడ్లు అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ అవుతున్నాయి కదా, అక్కడ ఆల్రెడీ ఇళ్ళకే పోలేదు, సగం ఇళ్ళకి అయిపోయినాయి. ఆడ ఉన్నాయి ఐదు వేల ఇండ్లు, ఇరవై ఆరు వందల ఇండ్లకు సిమెంట్ రోడ్ అయిపోయింది. ఇరవై ఆరు వందల ఇండ్లకు సిమెంట్ రోడ్ అయిపోయింది. విన్నారా? అరవై శాతం ఇళ్ళకు సిమెంట్ రోడ్ అయిపోయింది. మరి పాపం అందరు మన పేదవాళ్ళు పోతారు. డంపింగ్ యార్డు మన చెత్త అంతా నల్లగుట్ట దిక్కుపోతే రఘురాములు కూడా తిమ్మాపురంలో రోజులు ఒలిపెడతారు. దాన్ని తీసుకుపోయి నరసింహాపురం గుట్టకు పెట్టినాం. ఆడిప్పుడు ఇన్ని ఇండ్లు కడితే ఇరవై వేల మంది మనోళ్ళే ఉంటారు. ఈ వాడకట్టుకెళ్ళి మూడు నాలుగు వందల మంది ఉంటారు. మీరు ఉన్న చెత్త అంతా బండ్లే వారేసి ఆడ పంపిస్తే ఆడ గుట్ట తయారైతే వాళ్ళు ఎట్లా బతకాలి? మనోళ్ళే కదా, మన పేదవాళ్ళే కదా, మన కుటుంబాలకి పోయినోళ్ళే కదా. మరి దానికి ఒక పరిష్కారం ఎన్నడూ అనుకున్నాడు చూపించద్దా? ఆల్రెడీ గుట్ట తయారైంది. ఆ పరిష్కారం చూపించాలంటే మా మహిళా సోదరి మళ్ళు అక్కా చెల్లెలు ముందడికి రావాలి. మీ చేతుల్లో ఉన్నది. మీరు దయచేసి ఇప్పుడు మా సోదరి టీఎంసీ గారు, ఏమో మెప్మా గారు ఎట్లయితే చూపెడతారో నేను కూడా పక్కకుంటా. ఆ రకంగా ఇంటింటికి చెత్త వేరు చేసి ఇయ్యాల్సిందిగా మా అక్క చెల్లెళ్ళను, నా బిడ్డ సమానంలో అంటున్న మహిళా రైతులను మీ అందరినీ కూడా కోరుతా అన్నమ్మా. మీడియా ద్వారా జగిత్యాల ప్రజలను రెండు చేతులెత్తి వేడుకుంటున్నా, తడి చెత్త పొడి చెత్త వేరియండి, ప్లాస్టిక్ తక్కువ వాడండి, వాడితే ఆ ప్లాస్టిక్ వేరే ఇయ్యండి బండికి. కానీ ఆ ప్లాస్టిక్ కవర్లో తిన్న అంట్లు మామిడికాయ పిక్కలు పెట్టిస్తే అది ప్లాస్టిక్ కరగది, కాలది, మురుగది.
ఆడ పెద్ద గుట్టలు గుట్టలు తయారైంది. ఎన్నడో నాడు ఎండాకాలం ఇంత తగ్గి పెడితే ఆ వాసనకు దానికి భరించే పరిస్థితి ఉండదు అక్కడ ఉన్న ప్రజలు. రేపు మన ఆటోలు రానియరాలు, ఆనాడు ఆ చెత్త అంతా మళ్ళీ నీటిగానే మారేయాల్సి వస్తుంది. పరిష్కారం మున్సిపాలిటీ చూపించేది పరిస్థితి ఉండదు. నేను వాళ్ళని రెచ్చగొడతలేను, కానీ అది జరుగుతుంది. ఇక్కడ జరిగింది అక్కడ ఎందుకు జరగదు? ఈ వెయ్యి వెయ్యి మంది జనాభా ఉంటేనే చుక్కలు చూపెట్టిన మా గిర్నాభూషణం అన్నకు అడుగురి లొల్లిగాలే లాఠీ చార్జ్ అయింది పోలీసు వాళ్ళు. ఆడ ఇరవై వేల మందిని కొడతామా మనం? ఎట్లా కొడతాం? కొట్టే హక్కు ఉందా మనకు? మనం ఇక్కడి నుంచి పంపే హక్కు ఉందా? అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తాం, వాళ్ళు కూడా అట్లనే చేయాలి. అక్కడ మహిళా సంఘాలు కూడా మనే అన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకుని రాష్ట్రంలో అతిపెద్ద కాలనీ కట్టినాం. రాష్ట్రంలో అతిపెద్ద కాలనీ ఎవరు కూడా అట్లా అందరూ మాట్లాడతారు, ఎందుకు పోయిండు రేవంత్ రెడ్డి దిక్కు అంటే గారి దిక్కు అంటే, ఖచ్చితంగా పోయినాయా మరి నాకు నా ప్రజలను నమ్మి గెలిపించారు. రోజు తహసీల్ చౌరస్తా అక్కడ ధర్నా ఎత్తే నా వెనక నాగరాజు మహేష్ వచ్చి కూర్చుడా పిలవగానే ఛానల్లో చాలా లేగానే పొద్దుకి చూడాలి. దానికి బదులు ముఖ్యమంత్రితో మంచిగా ఉండి ఇట్లా పనులు చేస్తా అని చెప్పి ఆలోచనతో వచ్చినామమ్మా. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదో కాదు, అది కూడా కాలువలు కాదు తవ్విన కాంగ్రెసే, గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన కాంగ్రెసే, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. మనవాడకట్టు కూడా ఇద్దాం. అందరికి కూడా మీరెంత నన్ను సహకరించి నమ్మి గెలిపించారో ఖచ్చితంగా ఒకటనుకొకటి చేసుకుంటా పోదాం. నేను ప్రతి నిత్యం చెప్తున్నా, ఈరోజు చెప్తున్నా, నవీన్ గెలిచినాడే చెప్పిన, బాబు నీకంటే ముందున్న కౌన్సిలర్ పేరు తీయనండి, నీకంటే ముందున్న కౌన్సిలర్ ఎన్ని రోడ్లు వేసిండో ఎన్ని మోర్లు వేసిండో అంతకంటే డబుల్ వేయించే నిన్ను మళ్ళీ నిలబెడతా బిడ్డ అని చెప్పిన. అంతకంటే డబుల్ వేయించినా కానీ నేను పోయి ఓట్లు అడుక్కుంటా నా కోసం అని చెప్పిన. అప్పటికే డబుల్ కాదు నాలుగంతలు లేస్తే మీరు అందరూ నన్ను ఆశీర్వదించారు, ఆప్ సబ్ దువా కరే నన్ను గెలిపించారు, మీ అందరికి ధన్యవాదాలు. మళ్ళీ కూడా మున్ముందు మున్సిపాలిటీలో ఖచ్చితంగా నాకు అండగా ఉండే బిడ్డను నాకు అందింది, మళ్ళా అభివృద్ధి చేస్తాం. దాదాపుగా నవీనే ఉంటాడు, ఇంకెవరు ఉంటారు ఇక్కడ మీ ముద్దు బిడ్డ. ఆశీర్వదించారు. ఇప్పటికెళ్ళే ఎవరైనా ఉన్నా కానీ దయచేసి సహకరించాలని కోరుతున్నాను. Thank you, నమస్తే.